సిస్టరా? సరే సరే.
You are from? ఏమి గీత ఏమో అడుగుతా ఉంది పా. You are from?
I am from Zimbabwe. <chuckles>
Die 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 die.
My house.
Oh.
దొంగలయో దొంగలయో వీళ్ళంతా దొంగలయా అమ్మాయిలంటే దొంగలయా అందరూ అనేసి కాదు కొంతమంది దొంగలయా.
దొంగలున్నారు స్వామి దొంగలున్నారు. ఏ లవన్ వచ్చేసా లవన్. Hi both of you, thank you so much.
Hi bro. Good morning.
వచ్చాడు.
Hi bro. Good morning bro. Good morning. Good morning.
Lavan వచ్చాడయ్యో స్వామి.
ఇంగ ఒకే లవ్‌లే ఇంగ.
లవన్ వచ్చాడంటే లవ్ లవ్. ఏ అమ్ము మధు, నువ్వు బిగ్ దొంగ.
నువ్వు బిగ్ దొంగ.
నేను దొంగ కాదు.
అమ్మో! మధు నేనేం దొంగిలించలే. నేను ఎవరితోనూ అబద్ధం చెప్పలే. ఉండేది మాట్లాడేస్తా.
ఏ good afternoon bro. Bro good afternoon కాదు bro, good evening bro, good evening bro, good afternoon కాదు బ్రో.
ఓకేనా? లవా బ్రో గుడ్ మార్నింగ్.
లవ బ్రోకి ఇప్పుడే మధ్యాహ్నం అయింది.
<chuckles> నాకింగా నిద్ర రాలేదు కాబట్టి గుడ్ మార్నింగే చెప్తా నేను.
లవ బ్రో ఇప్పుడే మధ్యాహ్నం అయిందా? లేచినావు ఇప్పుడు?
ల లవ బ్రో ఇప్పుడే లవ్‌లోకి ఎంటర్ అయినారన్నమాట. అందుకే ఆయనకి ఇప్పుడు good morning.
అర్థం కాలేదు.
Cow no is night time.
Pinky దొంగలించినావు కదా ముత్తు బ్రో.
Not evening.
పింకీ దొంగిలించినావు కదా ముత్తు బ్రో.
ఆ? ఆ?
పింకీ మనసు దొంగిలించినావు కదా ముత్తు బ్రో.
యో నేనేడా దొంగిలించాను? నా పేరు దొంగిలించి పెట్టుకునేసింది పక్కలో.
ఆహా.
నిజంగా ఏమన్నా అయిపోనియా? హలో.
ఆ? ఎస్ అమ్ము. ఓహో ప్రియా ప్రియతమా.
నో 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 నేను దొంగిలించలే. ఆ అమ్మాయి దొంగిలించింది కానీ నేను దొంగిలించి పెట్టుకోలేదు ఇంకా.
ప్రియా ప్రియతమారాయా.
లేదు బ్రో. జస్ట్ ఇప్పుడే లవర్‌తో గోవా ట్రిప్ స్టార్ట్ అయ్యాము బ్రో.
లవర్తో గోవా. ఓహో, లవర్తో గోవా తాచావా?
బ్రో.
అంటే లవర్ ఎవరు?
బ్రో.
పెళ్ళాం ఎవరు? పెళ్ళాము ఇంట్లో ఉంది, లవర్తో వచ్చాడు.
యోవ్! నువ్వు ఉండే ఆప్ ఆపే కొంచెం ఆపే కొంచెం చెప్తా నేను ఆపే చెప్తా నేను. నేను ఉన్నాను కదా! నువ్వు ఊకో కొంచెం ఊకో ఊకో. బ్రో ఇంట్లో ఎర్రగడ్డలు ఉన్నాయా బ్రో?
<laughs> లవ బ్రో, ఇంట్లో ఎర్రగడ్డలున్నాయా?
ఎర్రగడ్డతో ఏం చేసుకోవాలా?
షిట్, నువ్వు కొంచేపు విన్నావు సైలెంట్‌గా కూసో. ఆడేడ నాకు రిప్లై రాలేదు ఆయన దగ్గర ఇంకా. రిప్లై వస్తే చెప్తా.
అబ్బో సిస్టర్ తిన్నారా మీరు?
Bro, love bro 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 bro.
ఇంట్లో ఎర్రగడ్డలు ఉన్నాయా?
తెల్లగడ్డలు కూడా ఉన్నాయి. దాన్నెప్పుడైనా ఒలిచి నూనెలో వేయడం చూసినారా?
ఆ, బాగా చూసింటాడు.
లవర్‌తో ట్రిప్ గిప్ అంటే ఎర్రగడ్డలకొచ్చేదానికంటే హీనమైన పరిస్థితి అయిపోయింది. అదేమో ఎర్రగా అయిపోతుంది. మీకు ఎర్రగా అయ్యేదే కాదు. క్లీన్‌గా ఎముకలు కూడా ఉండేలేదు. <laughs>
ఎర్రగడ్డలు అంటే ఏంటి బ్రో? ముద్దు బ్రో.
ఎర్రగడ్డలా? మనం లైవ్‌లో ఉన్నాం తర్వాత చెప్తా. <laughs>
ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డలు నల్లగడ్డలయిపోతాయి మళ్ళీ. ఏం చేస్తారు? <laughs> నూనెలో ఏసి. ఒకటుందా? దాంతో సర్దుకుంటే సరిపోతుంది.
ఎర్ర ఎర్రగడ్డ
సాల్దు ఆంటీ కావాలి, అమ్మాయి కావాలి, లవర్ కావాలంటే ఉల్చేస్తారు క్లీన్‌గా. <laughs>
ఎర్రగడ్డంటూ మంట ఎర్రగడ్డంట గడ్డ గడ్డంటూ.
బ్రో, బ్రో ఆహ్, లే ఆడోళ్ళు నాకు ఎక్స్‌పీరియన్స్ లేదు గాని మీ వైఫ్ ఎంత మీ మీద లవ్ చూపిస్తారో, కోపమొస్తే అది హ అంగా హండ్రెడ్ టైమ్స్ ఎక్స్‌ట్రా.
ఓ అయ్యో బ్రో, ఇప్పుడు నైట్ బ్రో.
చించేస్తారు.
అయ్యో బ్రో, ఇప్పుడు నైట్ బ్రో.
అంటి చెట్టుని చించినట్టు చించి పారేస్తారు. జాగ్రత్తగా ఉండు.
అటు అయ్యో బ్రో ఇప్పుడు నైట్ బ్రో అంటే కలలో గోవాకి ఏంటి ఎక్కడికైనా వెళ్ళొచ్చు బ్రో. ఏ
ఏ మీరు దేశాలు దేశ ఇది <smacks lips> ఆ! బాబా. <laughs>
<laughs>
యాత్రికులన్నమాట. నైట్ యాత్రికులు.
అటు చూడ ఎక్స్పీరియన్స్.